Hi friends, welcome back to my channel Madiha Raheel vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఇవాళ వ్లాగ్ అయితే సంక్రాంతికి అయితే ఒక రోజు ముందు రోజు అండి. మా ఆడపడుచు వాళ్ళు పిల్లలందరూ అయితే వచ్చేసారు. ఫ్యామిలీ మొత్తం ఇలా హడావుడిగా అయితే ఉంది. ఇదిగోండి, తనైతే మా ఇంటి ముందర పాప అయితే ఉందండి. ఇంకా ఇక్కడ చూడండి, తనైతే మా మేనల్లుడు. వాడు చేసే అల్లరి అంత ఇంత కాదండి. ఇంకా మా పాప అయితే ఇక్కడ బుద్ధిమంతురాల్లాగా అయితే ఒక స్లేటు, దానికి పెన్సిల్ అయితే తీసుకొని ఆడుకుంటుంది. ఇంకా పిల్లలందరూ అయితే ఇలాగా ఇంట్లో అయితే కూర్చున్నారు. మా హస్బెండ్ మొబైల్లో అయితే చూస్తున్నారు. ఇంకా పిల్లలందరూ ఒకసారి ఉంటే ఇంకా ఆ అల్లరి చెప్పడానికైతే వీల్లేదు. ఇంకా ఇదిగోండి, పిల్లలందరూ ఇలా అయితే ఆడుకున్నారు. ఇంకా మా వీధిలో పక్కింటి వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, ఇలా అయితే మంచిగా ముగ్గులు అయితే వేస్తున్నారు. ఇంకా మా పిల్లలు వాళ్ళందరూ అయితే వెళ్ళి కలర్స్ అయితే దానిపైన అయితే చేస్తున్నారు, కలర్స్ వేస్తున్నారు పిల్లలు. ఇంకా ఇదిగోండి, మా పాప మా బాబు అయితే ఇంకా నువ్వు కూర్చోమ్మా, నువ్వు కూర్చో ముగ్గు దగ్గర, మనం వేద్దామని ఇలా అల్లరి అయితే చేస్తున్నారు. ఇంకా ఇక్కడైతే ముగ్గులు అయితే వేస్తున్నారు పిల్లలు. ఎంతైనా సందులో ముగ్గులు ఇలా ఇంట్లో ముందర వేసుకుంటుంటే ఎంత కళగా ఉంటుందో. రంగు రంగులు అయితే ముగ్గులు అయితే వేసేసారు. ఇంకా మా బాబు మా పాప అయితే రంగులు వేయడంలో హెల్ప్ అయితే చేస్తున్నారు పక్కింటి వాళ్ళకి. ఇంకా మేమందరం అయితే ఇక్కడ నిలబడి అయితే అన్నీ చూస్తున్నాము. వీడియోస్ తీద్దామని అడిగితే తీసుకోక్క అని చెప్పారు. ఇదిగోండి, ఇదైతే మా పాప అయితే వేసింది. చాలా బాగా అయితే వేసింది మా పాప. తనకు కూడా చాలా ఇంట్రెస్ట్ అండి ఇలాంటివి ముగ్గులు కానీ ఏదైనా పెయింటింగ్స్, వేరే పార్టిసిపేషన్స్ కూడా చేసింది. టెంపుల్లో అయితే పిల్లల కోసం అయితే పోటీలు అయితే పెట్టారు. అందులో స్పూన్ లెమన్ ఉంటుంది కదా, దాంట్లో అయితే ఫస్ట్ అయితే వచ్చింది మా పాప. ఇదిగోండి, చాలా మంచిగా అయితే తెలుగులో సంక్రాంతి శుభాకాంక్షలు అని అయితే రాశారు.
Friends, welcome back to my channel Madiha Raheel vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇదిగోండి చూడండి, మా పిల్లలు అల్లరి కోతుల్లా కొట్లాడుకుంటున్నారండి ఇద్దరు. సాటర్డే ఈ రోజు రేపు గడిస్తే గండం గడిచినట్టే. ఇంకా మండే నుంచి ఎవరి స్కూల్లో అయితే వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ 2 డేస్, ఈ ఇచ్చిన 10 డేస్ హాలిడేస్లో నాకైతే పిచ్చెక్కిచ్చారు మా పిల్లలు. మీ పిల్లలు కూడా ఇలాగే ఉంటే కమెంట్స్లో కమెంట్స్ చేయండి. వీడైతే మహా కోతి, కోతికే కోతి, కోతి యాజమానానికే పెద్ద కోతండి వీడు. వీడు చేసే కోతి చేష్టలకు అస్సలు లెక్కే లేదు. వానితో పాటు ఈ ఆడకోతి కూడా మళ్ళీ తయారయ్యింది. చూడండి ఎలా ఉందో. కోతి కోతి కలిపితే కొండ ముచ్చేనండి. వీళ్ళు చేసే అరాచకాలు రోజు రోజుకి పెద్దగా అయిపోతున్నాయి. చూడండి, ఈ కోతి పెద్ద కోతి, ఆ కోతి చిన్న కోతి.
ఈ కోతుల్లాగే మీ కోతులు కూడా ఉన్నారా? అలా ఉంటే కమెంట్స్లో కమెంట్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఈ పెద్ద కోతి చూడండి, ఇలా చూడడానికి సైలెంట్గా ఉంటుంది. వీడైతే మహా వైలెంట్ అండి, చూడ్డానికి అమాయకుడిలాగా ఉంటాడు. వీడు చేసే వెర్రి వేష్టలకి మాకైతే పిచ్చెక్కిపోతుంది. ఇంకా వీళ్ళ గోల తట్టుకోలేక వీళ్ళ డాడీ అయితే పరారైపోయాడు బయటికి. వీళ్ళిద్దరిని భరించడం కంటే ఇంత మెంటల్ ఆసుపత్రిలో ఇడిచిపెడితే ఈ మెంటల్ ఎక్కి జనాలు నాలాగే పేరెంట్స్ అందరూ ఇలాగే ఉన్నారా? మా పిల్లలంతా మీ పిల్లలు అల్లరి చేస్తున్నారా లేదా? చూడండి, ఆ పిచ్చెక్కిన కోతి అయితే ఈ పిచ్చెక్కిన కోతికి కొట్టి కొట్టి వీడి కోతి చేష్టలు చూడండి. వీడిని తిట్టాలో కొట్టాలో లేదా నన్నే నేనే కొట్టేసుకోవాలో అర్థం అవ్వటం లేదు. ఇంకా వీడియో స్టార్ట్ చేస్తే చాలు ఇలా పిచ్చి వేష్టలన్నీ చేస్తుంటాడు. ఇదిగోండి, వీడి అమ్మాయి కూడా చూడండి ఎట్లా చేస్తున్నాడు. ఇదిగోండి, ఆ బియ్యం మూటల మీద నుంచి ఎక్కి మంచం మీదకి అయితే దొల్లుతున్నాడండి. ఇదేమన్నా మంచి అలవాటేనా? కాస్త మీరందరూ ఒకసారి తిట్టండి, తిడితేనా బాగుపడతాడేమో చూద్దాము. ఇదిగోండి, ఈ 2 డేస్ మాత్రం భరించాల్సిందే. టీచర్లు మాత్రం చాలా గ్రేట్ అండి. మేము ఇంట్లో ఇద్దరు పిల్లలకే భరించలేకపోతున్నాము. వాళ్ళు 100 మంది టీచర్ పిల్లల్ని ఎలా మెయింటైన్ చేస్తున్నారో ఆ దేవునికి ఎరక, ఆ మేడంలకి ఎరక. Thank you for watching my video.